కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పట్ల ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏకీకృత పెన్షన్ నిర్ణయంతో తమకు ప్రయోజనం కలుగుతుందని చెబుతున్నారు. 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయటమే కాకుండా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే నిర్ణయం తమకు ఉపయోగపడుతుందని చెప్పారు. SIMS Chief Office Superintendent KVR Prasad మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా తాము చేస్తున్న ప్రయత్నాలు ఈ నిర్ణయంతో సఫలీకృతమయ్యాయన్నారు.
ఈరోజు మోడీ ప్రభుత్వం మాకు చాలా వెసులుబాటు కల్పించింది. దీని అనుగుణంగా ఈ లాస్ట్ 12 నెలలు ఏదైతే యావరేజ్ పే ఉందో దాంట్లో 50% మన పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. చాలా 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 మంచి పరిణామం ఇది. కానీ ఇంకా మా యొక్క రిక్వెస్ట్ ఏమంటే ఇది సరిపోదు, దీనికి కూడా ఇంకా మాడిఫికేషన్స్ చేస్తూ దీనికి కూడా ఏదైతే పాత పెన్షన్ విధానం ఉందో ఆ యొక్క పెన్షన్ విధానం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి అని ఆయన చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. మా ఆర్గనైజేషన్ తరఫు నుంచి ఆయన కూడా అభినందనలు, ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క 20 సంవత్సరాల కష్టాన్ని, 20 సంవత్సరాల యొక్క పోరాటాన్ని గమనించి ఈ రోజు ఆయన ఈ విషయాన్ని మాకు ప్రస్తావన తీసుకొచ్చారు. Thank you very much Modi గారు. ఇంకా కూడా మీరు ఈ యొక్క పెన్షన్ విధానంలో మీరు ఇంకా కూడా మార్పు తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మాకు ఈ యొక్క ఎంప్లాయీస్ ఏదైతే నిజంగా రైల్వేస్కి, రైల్వే అభివృద్ధికి, భారతదేశ అభివృద్ధికి పాటుపడుతున్నారో వాళ్ళ యొక్క అభివృద్ధిని కూడా మీరు చూసుకోవాలని చెప్పి.